నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఇక విశాఖపట్నం కలలు కలలైపోయినట్లే నా పూర్తిగా. నిన్నటి హైకోర్టు తీర్పు కానివ్వండి, ముఖ్యంగా ప్రస్తావించినటువంటి అంశాలు కానివ్వండి, కోరిన వివరాలను కానివ్వండి చూస్తుంటే ఇది సాధ్యం కాదేమో అనిపిస్తోంది. ఏమంటారు, మీరేమంటారు?
జగన్మోహన్ రెడ్డి గారి రంగుల కలలు చెదిరిపోయినాయి. ఎవరో ఓ పీఠాధిపతి చెప్పాడు, నువ్వు అమరావతిలో కాదు విశాఖపట్నం రా, ఈ కొండను గుండు చేసి ఈ కొండ మీద ప్యాలెస్ కట్టుకొని నువ్వు ఇక్కడ కూర్చొని పరిపాలన చేస్తే శాశ్వతంగా నువ్వు, నీ సంతానము, వాళ్ళ సంతానము చిరస్థాయి ఈ రాష్ట్రానికి మీరే పాలకులుగా ఉంటారు అని చెప్పని ఆయన ఎవరో చెప్పాడు. ఈయన రాష్ట్రాన్ని బలిపీఠం మీద ఎక్కించి భవిష్యత్తు తరాల రా భవిష్యత్తు తరాలకి రాజధాని కూడా లేని పరిస్థితులు సృష్టించి ఆయన తీసుకున్న దుందుడుకు నిర్ణయాలు, అవగాహన రాహిత్యపు నిర్ణయాల పర్యవసానం ఇవాళ రాష్ట్రం ఈ స్థితికి చేరింది. చివరికి ఆయన, మీరు గౌరవ హైకోర్టు అంశం ప్రస్తావించారు. మొన్న గౌరవ సుప్రీంకోర్టులో కూడా కేసు విచారణకు వచ్చింది. గౌరవ సుప్రీంకోర్టు కూడా ఏప్రిల్ ఏప్రిల్ నెలకు వాయిదాలు వేయటం జరిగింది.
ఏప్రిల్కి వాయిదా వేశారు.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి టెన్యూర్ పూర్తిగా వస్తుంది. ఆయన రాజధాని పనులను స్తంభింపజేశారు. రాష్ట్రానికి రాజధాని లేని అనిశ్చిత స్థితి సృష్టించారు. ఇవాళ విశాఖపట్నం షిఫ్ట్ అవ్వాలి అని చెప్పని వందల కోట్ల ప్రజాధనం ఖర్చు పెట్టి అక్కడ ఒక ప్యాలెస్ నిర్మాణం చేసుకున్నారు. అసలు కమోడు పదిహేను లక్షలు, బాత్ టబ్ ఇరవై ఆరు లక్షలు, ఆ ఖరీదులు వింటేనే జనాలకి విస్తుగొలుపు అంటే విస్తుగొలుపుతుంది. ప్రజాధనాన్ని మంచినీళ్ళ ప్రాయంలా ఖర్చు పెట్టి వందల కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళ ఇష్టారీతిన విలాసాలు చేయాలని చెప్పని చూశారు. అంతిమంగా న్యాయస్థానం ప్రతి సందర్భంలో ప్రతి మలుపులో ఎట్లయితే అమరావతి ప్రాంతానికి, అమరావతి రైతాంగానికి అండగా నిలుస్తుందో నిన్న కూడా అదే ఒరవడి కొనసాగింది. గౌరవ హైకోర్టు గతంలోనే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై రెండు మార్చి మూడో తారీఖు రోజున ఒక స్పష్టమైన తీర్పు గౌరవ హైకోర్టు నుంచి రావడం జరిగింది. త్రిసభ్య ధర్మాసనం అమరావతి మాత్రమే ఏకైక రాజధానిగా కొనసాగుతుంటుంది, రాజధాని మార్చే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి లేదు, అసెంబ్లీకి దీని మీద లెజిస్లేషన్ చేసే అధికారం కూడా లేదు, దీని మీద ఏదైనా విధాన నిర్ణయం తీసుకోవాలి అని అంటే పార్లమెంటులో రాజ్యాంగ సవరణ జరగాలి. దేనికి? విభజన చట్టానికి. ఆ పార్లమెంటు ద్వారానే మార్పు చేర్పులు జరగాల్సిన అవసరం ఉంది తప్ప రాష్ట్ర శాసనసభకి ఆ హక్కు లేదు అని చెప్పని ఒక స్పష్టమైన తీర్పు ఇవ్వడం జరిగింది. రిట్ ఆఫ్ మ్యాండమస్ కొనసాగుతూ ఉంటుంది, మీ పనుల పురోగతిని మేము మానిటర్ చేస్తూ ఉంటాం, టైం షెడ్యూల్ ప్రకారం మీరు పనుల పురోగతి సాధించి చూపించాలి, రైతులకు న్యాయం చెయ్యాలి అని చెప్పని దాదాపుగా ఇంకొక నెల పదిహేను రోజులుంటే, నెల ఇరవై రోజులుంటే రెండు సంవత్సరాల కాలం పూర్తవుతుంది గౌరవ హైకోర్టు ఆ తీర్పు ఇచ్చిన తర్వాత.
అవును.
దాని మీద సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టులో ఈ తీర్పు మీద స్టే అడిగారు. సుప్రీంకోర్టు స్టే ఇవ్వడానికి నిరాకరించింది. అంటే ఇప్పటికీ గౌరవ హైకోర్టు ఇచ్చిన తీర్పు అమల్లో ఉంది.
అయినా సరే ఆ తీర్పు అమలు చేయకుండా ఇప్పుడు ఒక ముసుగు నాటకం మొదలుపెట్టారు. ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధి సమీక్షా సమావేశాల కోసం క్యాంప్ ఆఫీసు విశాఖపట్నంలో ఏర్పాటు చేస్తున్నాము అని చెప్పని. అంటే ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని మాత్రమే అభివృద్ధి సమీక్షా సమావేశాలు నిర్వహించాలా? మరి రాయలసీమ ప్రాంతం, దక్షిణాంధ్ర, మరి వీటికన్నిటికీ సమీక్షా సమావేశాలు అవసరం లేదా? ఎక్కడికక్కడ సమీక్షా సమావేశం నిర్వహణ కోసం క్యాంప్ ఆఫీసులు కట్టాలా? అది వందల కోట్ల ప్రజాధనంతో.
అవును
దానికోసం తాత్కాలిక కార్యాలయాలు ఏర్పాటు చేయాలా? దానికోసం అధికారులు షిఫ్ట్ అవ్వాల్సిన అవసరం ఉందా? వీళ్ళకి వసతుల కోసం లక్షల చదరపడుగుల కార్యాలయాలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందా?
అవును. ఇప్పుడు ఈ తాత్కాలిక అన్నదాని మీదే కదా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన పరివారం కానివ్వండి అమరావతిని ఇంత పెద్ద ఎత్తున దుమ్మెత్తిపోశారు.
ఇవాళ
ఆ సెక్రటేరియట్, ఆ హైకోర్టు అన్నీ తాత్కాలికం తాత్కాలికం టెంపరీ టెంపరీ అని చెప్పేసి చంద్రబాబు ఏది పర్మనెంట్ కట్టలేదు, రాజధాని కూడా పర్మనెంట్ కాదని చెప్పేసి పెద్ద ఎత్తున దుమ్మెత్తిపోశారు కదా. మరి ఇప్పుడు ఇప్పుడు తాత్కాలిక కార్యాలయాల విశాఖని ఏ విధంగా మాట్లాడతారు?
ఇక్కడ గమనించుకుంటే అంటే సాంకేతికత పెరిగింది. ఇవాళ ఇవాళ సమాచారం మొత్తం గ్లోబల్ విలేజ్గా మారిపోతుంది, ప్రపంచ గ్లోబల్ విలేజ్గా మారిపోతుంది. సమాచారం ఫింగర్ టిప్స్ మీద ఉంటుంది. రియల్ టైం గవర్నెన్స్ ముఖ్యమంత్రి తన కార్యాలయంలో కూర్చొని పర్యవేక్షించవచ్చు రాష్ట్రం మొత్తం ఎక్కడ ఏం జరుగుతుంది అనేది. అటువంటిది ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధి గురించి సమీక్ష చేయటానికి అక్కడికి వెళ్ళి అక్కడ ఒక కార్యాలయం ఏర్పాటు చేసుకొని అక్కడ క్యాంపు చేసి అక్కడే సమీక్ష చేయాలా? దీని మాటున కోర్టుని వంచించి వక్ర మార్గంలో రాజధాని తరలింపు ప్రతిపాదన అది. ఈ అంశాలు గుర్తెరిగారు కాబట్టే అమరావతి రైతులు ప్రభుత్వ దురుద్దేశాన్ని న్యాయస్థానం దృష్టికి తీసుకొచ్చారు, ఎండగట్టారు, విచారణ జరిగింది. విచారణ జరిగిన తర్వాత సింగిల్ జడ్జి గారు ప్రభుత్వ రిక్వెస్ట్ మీదకు దీన్ని త్రిసభ్య ధర్మాసనానికి రిఫర్ చేస్తూ ఈలోపుగా త్రిసభ్య ధర్మాసనం అంతిమ నిర్ణయం తీసుకునే వరకు యథాతథ స్థితి కొనసాగించండి, మీరు అక్కడికి కార్యాలయాలకు తరలింపు సాధ్యం కాదు అని చెప్పని ఒక స్పష్టమైన తీర్పు ఇవ్వటం జరిగింది. దాని మీద మళ్ళీ ఇప్పుడు ఆ తీర్పుని స్టే చేయమని చెప్పని, త్రిసభ్య ధర్మాసనం విచారణ చేయమని చెప్పని ప్రభుత్వం చీఫ్ జస్టిస్ గారి బెంచ్కి వెళ్ళటం జరిగింది. చీఫ్ జస్టిస్ గారు నిన్న త్రిసభ్య ధర్మాసనం గతంలో ఇచ్చిన తీర్పు స్ఫూర్తి దెబ్బతినకుండా చూడాల్సిన బాధ్యత మా మీద ఉంటుంది. అదే సందర్భంలో ఈ కేసుని మీరు కోరిన విధంగా త్రిసభ్య ధర్మాసనానికి రిఫర్ చేస్తున్నాం, కానీ single judge single bench judge ఇచ్చిన తీర్పు కొనసాగుతుంది, తరలింపు మీద ఆయన ఇచ్చిన ఆదేశాలు యథావిధిగా కొనసాగుతాయి, మీకు తరలింపు సాధ్యం కాదని చెప్పని నిన్న చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడు ఏంటి, ఇంకొక నెల పదిహేను రోజులు ఎలక్షన్ కోడ్ కూడా రాబోతుంది. ఇప్పుడు త్రిసభ్య ధర్మాసనం కాన్స్టిట్యూట్ అయ్యి వీళ్ళకి మళ్ళీ నోటీసులు ఇచ్చి మళ్ళీ ఈ కేసు విచారణకు వచ్చి ఈ విచారణ జరిగే లోపుగా జగన్మోహన్ రెడ్డి గారు కంటున్న కలలు, ఆ గుండు చేసిన కొండ మీద కాపనం చేయాలనే కల ఇక అది పీడకలుగా మిగిలిపోవటం ఖాయం. రాష్ట్ర ప్రజల హితం కోరి గౌరవ హైకోర్టు ఈ నిర్ణయం తీసుకున్న పర్యవసానం అమరావతి రాజధాని అమరావతిలోనే కొనసాగటానికి సానుకూలమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు తాత్కాలికంగా అమరావతి రాజధాని పనులను స్తంభింపజేశారు. ఆయన అక్కడ పనుల పురోగతి లేకుండా చేశారు. రైతాంగాన్ని మోసం చేశారు. రైతాంగానికి రిటర్న్ ప్లాట్లు ఇవ్వాల్సిన దగ్గర పిచ్చి చెట్లు మెరి మొరి పెరిగిపోయి ఉన్నాయి. అక్కడ వాళ్ళకి వార్షిక కౌలు కూడా సక్రమంగా చెల్లించట్ల. అక్కడ భూమి లేని పేదలకి పెన్షన్ పెంచుతాను అని చెప్పింది ఇప్పటివరకు అమలుపరచలా. అసైన్మెంట్ భూము యజమానులకి మీకు మామూలు పట్టా భూములతో సమానంగా పరిహారం ఇస్తాను అని చెప్పని చెప్పిన వాగ్దానం కూడా అమలుపరచలా. ఇన్ని రకాల ఉల్లంఘనకు పాల్పడ్డ జగన్మోహన్ రెడ్డి గారు భూముల వేలానికి మాత్రం ప్రయత్నం చేశారు. ఆ వేలం కూడా సాధ్యకాని పరిస్థితిలో, రైతుల నుంచి అభ్యంతరాలు వ్యక్తమవుతున్న పరిస్థితిలో రైతాంగాన్ని పోలీసు జులుం ద్వారా అణిచివేసే ప్రయత్నం చేసినా, దౌర్జన్యాలు చేసినా, వాళ్ళ మీద దాడులు చేసినా, వాళ్ళని వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డా ఇవాళ ఒక వీరోచిత పోరాటం ద్వారా రైతులు, రైతు మహిళలు ఇవాళ అమరావతిని కాపాడుకుంటూ వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి కలలు భ్రాంతులుగా మిగిలిపోవటం అయితే ఖాయం.